SHARADA MALLESH. కాంగ్రెస్ ప్రభుత్వం 6 అబద్ధాలు, 66 మోసాలు, వీటిపై భారతీయ జనతా పార్టీ నిన్న ఛార్జ్షీట్ విడుదల చేసింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రజలను నమ్మించి అబద్ధాలన్నీ చెప్పి మోసపూరితమైన వాగ్దానాలు చేసి ప్రజలను నమ్మబలికి అరచేతిలో వైకుంఠం చూపించి ప్రజలకు సంవత్సరం కాలంలో 100 రోజుల్లో 6 గ్యారంటీలు పూర్తి చేస్తా అని చెప్పి ఇప్పుడు 365 రోజులైనా ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా, పైగా ప్రజాధనాన్ని మొత్తం ఖర్చు పెట్టి ఈ వారం రోజులు విజయోత్సవ సభలను నిర్వహించడానికి రేవంత్ రెడ్డి గారికి ఎటువంటి హక్కు ఉంది అని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. ఎందుకంటే మీరు ఏం చేసిరని విజయోత్సవాలు చేసుకుంటున్నారు. ఏ ఒక్క హామీ నెరవేర్చిరో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి ఉంది. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలలో ముఖ్యమైన ఒక 6 తీసుకుందాం, ఆరిట్లలో ఒక్కటి కూడా మీరు నెరవేర్చలే. ఒక్కటి నెరవేర్చి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం మహిళలకు కల్పించి బస్సుల సంఖ్య తగ్గించి వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టి వాళ్ళు ఎంత ఇబ్బందులు పడ్డారో మహిళలకు తెలుసు. ఎందుకంటే ఒక్క బస్సు కోసము 10 నిమిషాలకు వచ్చే బస్సుని గంటకు ఒక బస్సును చేసి వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు అనేది మహిళలకు తెలుసు. కాబట్టి ఆ పథకాన్ని మహిళలు కాదు కదా ఎవ్వరు కూడా హర్షిస్తలేరు. నిరుద్యోగులకు ఇబ్బంది అయింది, స్కూల్ విద్యార్థులకు ఇబ్బంది అయింది, అందరికీ కూడా ఇబ్బంది అయింది. బస్సుల సంఖ్య తగ్గడం వల్ల నువ్వు ఇచ్చిన ఈ ఉచిత ప్రయాణం అనేది ఎటువంటి ఉపయోగకరంగా ప్రజలకు లేదు. దాంట్లో మీరు ఫెయిల్ అయిపోయారు. ఇంకొకటి, రైతులకు రైతు భరోసా అన్నారు, రుణమాఫీ అన్నారు, బోనస్ ఇస్తామన్నారు, ఏవేవో చెప్పారు. ఉన్నాయి వాటి కూడా కాకుండా అదనంగా ఏవేవో సౌకర్యాలు చేస్తానని చెప్పి రైతులను నట్టేట ముంచిన ప్రభుత్వం మీది. మీరు ఇంకా రైతు మహోత్సవ సభలు జరుపుకుంటున్నారంటే ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు. ఎందుకంటే ఇంకా మహిళలకు మహాలక్ష్మి పథకం అని ప్రతి మహిళకి 2500 ఇస్తా అని చెప్పి మీరు కనీసం ఆ పథకం ఎక్కడ పోయిందనే గుర్తు కూడా లేకుండా ప్రెస్ వాళ్ళు అడిగితే కూడా దానికి సమాధానం చెప్పలేని పరిస్థితిలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. తర్వాత ఇంకా విద్యార్థులను కూడా మీరు మోసం చేసిర్రు. విద్యార్థులకు ఏం చెప్పిర్రు? విద్యా కార్డు ఇస్తాము, వాళ్ళకి 5 లక్షల వరకు వాళ్ళకి చదువుకోనికి రుణాలు ఇప్పిస్తాము, మూతపడ్డ ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా తెరిపిస్తాము, ఎన్నో ఆధునిక సౌకర్యాలతో పిల్లలకి విద్య అందిస్తామని చెప్పారు. ఆ మాటే లేదు. తర్వాత నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ కల్పిస్తా అన్నారు, అది సంగతే లేదు. కళ్యాణ లక్ష్మి పథకం ఉంది, దాంట్లో మీరు గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే అదనంగా ఒక తులం బంగారం వేసి మేము ఇస్తామని చెప్పిర్రు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి గారు ఇలా ప్రతి ఒక్క సభలు తెలంగాణలో సభలు పెట్టి ఎలక్షన్ టైంలో నోటికొచ్చిన వాగ్దానాలు చేసి ఈరోజు ప్రజలకు ఎటువంటి హామీలు నెరవేర్చకుండా, పైగా ప్రజలు ప్రశ్నిస్తుంటే ఒకసారి హైడ్రా అని, ఒకసారి మూసీ ప్రక్షాళన అని, ఓసారి సుందరీకరణ అని ఇట్లా ప్రజలను ప్రలోభపెట్టి వాళ్ళని మోసం చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కోసం భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. ఛార్జ్షీట్ దాఖలు చేసి ఏంటంటే వీళ్ళని ప్రతి అసెంబ్లీలో బైక్ ర్యాలీలు, మీటింగ్లు, బహిరంగ సభలు పెట్టి ప్రజల వద్దకు వెళ్ళి వీరు చేస్తున్న మోసాలు, వాళ్ళు భరిస్తున్న ఇది అంతా కూడా మేము ప్రజలకు చెప్పి ప్రజలను వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. మేము ఎందుకు ఇంత పెద్ద పొరపాటు ఎట్లా చేసినాము, ఇందిరమ్మ ఇల్లు అన్నారు, మాకు అవి అన్నారు, మేము అన్నీ కూడా నమ్మి కాంగ్రెస్కి ఓటేసి మేము మళ్ళీ 60 ఏళ్ళ పాలనలో వెనకకి వెళ్ళిపోయినామని ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షంలో ఉండి తప్పకుండా ఈసారి రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తాము, ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాము. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మీరు మళ్ళీ విజయోత్సవ సభలు చేయడమే కాకుండా ప్రజలను ఇంకా మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ప్రతి అసెంబ్లీలో వీడియో రూపంలో మీరు మాట్లాడిన, ఎలక్షన్లలో మీరు మాట్లాడిన క్లిప్పింగ్స్ అన్నీ కూడా చూపించుకుంటూ మరి ప్రజలను చైతన్యవంతంగా ఉన్నారు వాళ్ళు. ఈసారి మీ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు. మీరు 100 రోజుల గడువు కాదు కదా, 365 రోజులు ఇస్తే కూడా కనీసం ఒక్క హామీ నెరవేర్చని మిమ్మల్ని ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ తప్పకుండా ప్రజల పక్షాన నిలిచి పోరాడి ప్రజలకు న్యాయం చేస్తుందని మేము కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై.